తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః.
గురుగారు, సోమవారం పుట్టిన వారు ఎలా ఉంటారు? వారు చూడటానికి ఎలా ఉంటారు? వారి జాతక పరంగా ఏ రకంగా ఉండే అవకాశం ఉంది?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. సోమవారం పుట్టినటువంటి వారి యొక్క ప్రభావము, చంద్రుడి యొక్క ప్రభావం ఎక్కువగా సోమవారం పుట్టినటువంటి జాతకుల మీద ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ సోమవారం పుట్టినటువంటి కారణం చేత వీళ్ళందరికీ కూడా సున్నితమైనటువంటి మనస్తత్వము ఉంటూ ఉంటుంది. ఏ విషయంలోనైనా ఒకటికి పదిసార్లు ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. సోమవారం ఎవరైతే పుట్టినటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళు తల్లి చాటు బిడ్డగా ఎప్పుడూ కూడా ప్రవర్తించడం జరుగుతుంది. అంటే తల్లి చాటు బిడ్డ అంటే ఏ మంచి జరిగినా చెడు జరిగినా ముందుగా తెలిపేటటువంటి సంకేతాలు తల్లికే చెప్తూ ఉంటారు. అది మంచి అయినా చెడైనా ఏదైనా సరే. కాబట్టి వీళ్ళు తల్లి చాటు బిడ్డలు అని చెప్పుకో. తల్లి యొక్క గారాబం ఎక్కువగా ఉండేటటువంటి అవకాశం సోమవారం పుట్టినటువంటి జాతకుల మీద ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అలాగే వీళ్ళ యొక్క ప్రవర్తన ఎలా ఉంటుంది అంటే గనక వీళ్ళు ఎప్పుడూ కూడా నలుగురితో మాట్లాడడం కానీ నలుగురితో ఉండడం కానీ ఇష్టపడరు. వీళ్ళకంటూ ఒంటరి జీవితము, అలాగే వీళ్ళకంటూ వీళ్ళ యొక్క ప్రపంచం, వీళ్ళ యొక్క ఊహాలోకంలోనే వీళ్ళు బ్రతకడము ఎక్కువగా అలవాటు అయ్యేటటువంటి అవకాశాలు సోమవారం పుట్టినటువంటి జాతకులకు ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అలాగే వీళ్ళు ఇష్టపడేటటువంటి ఆహారం తీపి పదార్థాలను ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అలాగే వీళ్ళు తినేటటువంటి భోజనం మీద కూడా చాలా శ్రద్ధ, కేరింగ్, హెల్త్ కాన్షియస్ ఎక్కువగా చూసుకునేటటువంటి అవకాశాలు ఈ సోమవారం పుట్టినటువంటి జాతకులకు ఎక్కువగా ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే వీళ్ళకి ఎక్కువగా సంపాదించాలి, కుటుంబాన్ని బాగా చూసుకోవాలి, వీలైనంత వరకు తల్లిదండ్రులను బాగా చూసుకోవాలి, ఇలాంటి కాన్సెప్ట్స్ అనేటటువంటి ఎక్కువగా ఉండేటటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది. అలాగే వీళ్ళతో శత్రుత్వం అనేటటువంటిది ఏర్పడితే గనక వీళ్ళంత మొండి వాళ్ళు ఇంకొకళ్ళు ఉండరు. అంటే వీళ్ళు ఎంత సాఫ్టో అంత మొండి వాళ్ళు అని కూడా చెప్పుకోవచ్చు. అలాగని చెప్పేసి వీళ్ళు సాఫ్ట్ అంటే గనక వీళ్ళకు ఏది చేసినా చెల్లిపోతుంది అనేటటువంటి అంశాలు ఇక్కడ ఉండవు. వీళ్ళు ఎంత సున్నితమో కోపం వస్తే అదే రకమైనటువంటి పరిస్థితులు వీళ్ళ జీవితంలో మొదలవుతాయి. కాకపోతే వీళ్ళు తొందరపడి ఏ నిర్ణయాన్ని తీసుకోకుండా ఉంటే బాగుంటుంది. అలాగే వీళ్ళు ఎక్కువగా చదువు వైపు అంటే ఎడ్యుకేషన్ వైపు ఎక్కువగా ఫోకస్ చేస్తే వీళ్ళు ఒక మంచి ఐఏఎస్, ఐపీఎస్ క్యాడర్లు అయ్యేటటువంటి దాఖలాలు వీళ్ళ జీవితంలో ఉంటాయండి.
గురుగారు, మరి విద్య, ఉద్యోగం వీరికి ఎలా ఉంటుంది? ఉద్యోగంలో ఎలా రాణిస్తారు?
విద్యా ఉద్యోగపరం వీళ్ళు అంటే నాలెడ్జ్ పెట్టి శ్రద్ధ పెట్టి చదివితే మంచి విద్యా భవిష్యత్తు అనేటటువంటి వీళ్ళ జీవితంలో ఏర్పడుతూ ఉంటుంది. అలాగే వీళ్ళకు ఉద్యోగం అనేటటువంటిది కూడా వీళ్ళు ఎప్పుడూ కూడా ఒక కంజెస్టెంట్లో ఉంటారు. ఒక పరిధిలోనే వీళ్ళు ఉంటారు తప్ప పరిధి దాటి వెళ్ళేటటువంటి అవకాశం ఉండదు. అంటే నా జీవితానికి ఇంత వస్తే సరిపోతుంది, అందులో మనం హ్యాపీగా ఉండవచ్చు అనేటటువంటి ఆశాధోరణితో ఉన్నటువంటి వాళ్ళు. అంతే తప్ప నాకు దీనికి మించి కావాలి, దీనికి మించి లగ్జరీ లైఫ్ కావాలి అనేటటువంటి ఆశలు ఉండవు. వీళ్ళకి ఎంతనైతే వస్తుందో ఆ పరిధిలోనే ఉంటూ వీళ్ళు హ్యాపీగా ఉండేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి. అలాగే వీళ్ళ యొక్క మానసిక స్వభావం కూడా ఎప్పుడూ కూడా చంచలమైనటువంటి స్వభావం ఎక్కువగా ఉంటుంటుంది. అంటే చంచలం మీన్స్ వీళ్ళు ఎప్పుడూ కూడా ఆలోచించే విధానం కానివ్వండి, మైండ్ సెట్ కానివ్వండి, వీళ్ళ కంట్రోల్లో ఉండదు. వీళ్ళకి ఏదైనా ఆలోచన వచ్చింది అంటే వెంటనే అక్కడికి వెళ్ళిపోవడం వెళ్ళిపోతుంటారు. అంటే ఉదాహరణకి ఈరోజు నేను ఇక్కడ నిలకడగా కూర్చున్నాను, నా మైండ్లో సడన్గా ఒక ఆలోచన, శ్రీశైలం వెళదాము అని అనుకున్నాను అనుకోండి, ప్లానింగ్ ఉండదు వీళ్ళకు, వెంటనే ఆన్ the spot వెళ్ళిపోతూ ఉంటారు. అలాంటి అంశాలు వీళ్ళ జీవితంలో చాలా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అలాగే వీళ్ళకు దైవభక్తి ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అలాగే వీళ్లకు సంపాదన ఎక్కువగా చేసుకోవాలి అనే ఆశలు మాత్రం ఉండవు. అంటే డబ్బు మీద మమకారం లేనటువంటి వ్యక్తులు సోమవారం పుట్టినటువంటి జాతకులు అని చెప్పుకోవచ్చు.
గురుగారు, సోమవారం పుట్టిన వారికి ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది?
ఆరోగ్యపరంగా చంద్రుడి యొక్క అంశలో పుట్టారు కాబట్టి సోమవారము వీళ్ళకు ఆరోగ్యపరంగా బాగానే ఉంటుంది. పెద్ద చెప్పుకోదగ్గటువంటి అంశాలు అయితే ఏమీ ఉండవు. కాకపోతే వీళ్లకు మనస్సు అంటే వీళ్ళకు ఎవరైతే ఎక్కువగా కేరింగ్ చూపిస్తున్నారో వాళ్ళకి ఎక్కువగా వీళ్ళు సపోర్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది. నిజానికి సోమవారం పుట్టినటువంటి జాతకులు ఎక్కువగా లవ్ మ్యారేజ్, ప్రేమించి పెళ్లి చేసుకునేటటువంటి అంశాలు ఎక్కువగా కనిపిస్తాయండి వాళ్లకు. అది ఎందుకంటే వాళ్ళు సోమవారం పుట్టినటువంటి జాతకులు వెంటనే ఇంప్రెస్ అయ్యేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే వాళ్ళకి నచ్చినటువంటి సంఘటన కానీ, వాళ్ళకి నచ్చినటువంటి వ్యక్తులు కానీ, వాళ్ళు నచ్చినటువంటి మాట్లాడే విధానం కానివ్వండి, ఇలా ఏదైనా నచ్చింది చేశారనుకోండి, వెంటనే వాళ్ళు వాళ్ళ వ్యామోహంలో పడిపోతారు. అది వాళ్ళు ఇప్పుడున్నటువంటి జనరేషన్లో ప్రేమ అనుకోవచ్చు. అంటే అది ఒక రకమైనటువంటి వ్యామోహము. వాళ్ళు ఎప్పుడు చూడనటువంటి ఏదైనా వింతనైనా చూశారనుకోండి, వెంటనే అట్రాక్ట్ అయిపోతూ ఉంటారు. అక్కడి నుంచి రావడం కానీ అక్కడి నుంచి కదలడం కానీ అంత తొందరగా పెట్టుకోరు. కాబట్టి దాన్ని ఇప్పుడున్నటువంటి జనరేషన్లో ప్రేమ అని అంటుంటాము. అలా ఇష్టమైనటువంటి వ్యక్తి కానీ ఇష్టమైనటువంటి ఫుడ్ కానీ నచ్చింది అనుకోండి, దాన్ని వెంటనే అట్రాక్ట్ అయిపోయి వాళ్ళని ఇష్టపడేటటువంటి అవకాశాలు, ప్రేమించి పెళ్లి చేసుకునేటటువంటి అంశాలు సోమవారం పుట్టినటువంటి జాతకులకు ఎక్కువగా ఉంటూ ఉంటాయండి.
మరి రాజకీయ రంగంలో రాణించే అవకాశం ఎంతవరకు ఉంటుంది?
రాజకీయ పరంగా సోమవారం పుట్టినటువంటి జాతకులు రాజకీయం అనేటటువంటి నప్పదండి. వాళ్ళకు అసలు రాజకీయం అంటేనే వాళ్ళకు ఒక పనికిరానటువంటి విధంగా ఉంటుంది. అంటే వాళ్ళకు కూడా పెద్ద ఇంట్రెస్ట్ అనేటటువంటిది వాళ్ళ పరిధి. అందుకే నేను ఏమన్నానంటే వాళ్ళు గీసిన బౌండరీలోనే వాళ్ళు ఉంటారు తప్ప వాళ్ళు బౌండరీ దాటి బయటకు వచ్చేటటువంటి అవకాశాలు వాళ్ళ జీవితంలో ఏర్పడవండి. ఈ యొక్క సోమవారం పుట్టినటువంటి జాతకులు ఎక్కువగా శివారాధన చేసేటటువంటి తత్వం ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అలాగే వీళ్ళు ఎక్కువగా చంచలమైనటువంటి మనస్తత్వం కలిగినటువంటి వారని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే చంచలం మీన్స్ వీళ్ళు ఆలోచించే మల్టిపుల్ పర్సనాలిటీ అని అంటారు. అంటే ఈరోజు తీసుకున్నటువంటి నిర్ణయము రేపటి వరకు ఉంటుందా లేదా అనేటటువంటి అంచనాలు కూడా వేయలేము. Because ఎందుకంటే సోమవారం పుట్టినటువంటి జాతకులకు చంద్రుడి యొక్క ప్రభావం అనేటువంటి ఎక్కువగా ఉంటూ ఉంటుంది. వీళ్ళు భూములు, ఆస్తులు ఎక్కువగా కొనుగోలు చేసుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటారు. అలాగే వీళ్ళు సంపాదించే సంపాదనలు ఎక్కువ శాతం ప్లాట్ల మీద కానివ్వండి, అపార్ట్మెంట్ల మీద కానివ్వండి, ఒక ప్రాపర్టీ మీద ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్ చేసేటటువంటి అవకాశాలు వీళ్ళ యొక్క జాతకంలో ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వీరు ఒక విధంగా చూసుకుంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో లగ్జరీ లైఫ్ అనుభవించేటటువంటి వాళ్ళు ఈ సోమవారం పుట్టినటువంటి జాతకులు ఉంటారని కూడా చెప్పుకోవచ్చండి.
గురుగారు, సోమవారం పుట్టిన వారి గుణగణాలు ఎలా ఉంటాయి? వీరు ఏ రంగంలోనే రాణిస్తారు? ఈ అంశాలన్నీ తెలియజేసినందుకు ధన్యవాదాలండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.